హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే చూడండి, పొద్దున్న నుంచి క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉన్నదన్నమాట. అసలు వర్ష వర్షం వచ్చే అవకాశాలు ఉన్నాయి. చాలా అంటే చాలా చల్లగా ఉందన్నమాట వాతావరణం. టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది, కానీ అసలు ఎండ కూడా వెళ్ళలేదు, సూర్యుడు కూడా వెళ్ళలేదు. మా చైత్రపాప చూడండి ఇక్కడ చదువుతుందన్నమాట. చేనులోకి వెళ్ళే వాళ్ళైతే మంచిగా చేనులోకి వెళ్ళి ఈరోజు పదకొండు పన్నెండింటి వరకు పని చేసుకొని వస్తారు. మంచి క్లైమేట్ మొత్తం చల్లగా ఉంది. అమ్మ చైత్రపాప అక్కడ రాసుకుంటుంది. ఈమె చూడండి ఇక్కడ చదువుతుంది. పిండి పట్టుకొని వచ్చినావా? పడతావు, మీకు చూపెడతా ఆగండి వాతావరణం ఎలా ఉందో. దా ఇదిగో ఈమె చూడండి పట్టుకుంటా ఇక్కడ దాక్కున్నది. ఇదిగోండి హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అను. ఇవైతే ఈరోజు వచ్చినాయి సామాన్లు అయితే తీసుకున్నా. మా ఆయన అయితే పెళ్ళికి వెళ్ళిండు అనమాట. ఇవన్నీ అయితే తీసుకున్నా ఈరోజు. చకోడీలు, ఇదైతే స్పెషల్ కర్ర, ఇదైతే బుంది కర్ర. ఇవి రెడ్ కలర్ చకోడీలు, ఎల్లో కలర్ చకోడీలు. ఇగో వీళ్ళిద్దరు కూడా పడతావు అది ఉండని. హాయ్ చెప్పు నువ్వు. హాయ్. చూడండి ఎంత చల్లగా ఉందో, ఫుల్ అయితే ఫుల్ వాతావరణం మొత్తం చల్లగా ఉందండి. ఈమె అటు ఇటు ఉరుకుతుంది. మా అమ్మ అయితే వచ్చిందనమాట. ఇక ఇట్రా, మంచి చల్లగా వాతావరణం ఉంది. మా అమ్మ ఏం చేస్తుందో చూపెడతాను ఆగండి మీకు. మా అమ్మ అయితే నన్ను వంట చేయొద్దన్నది, నేనే తీసుకొస్తా అని చెప్పింది. ఇక్కడికి వచ్చి అయితే పిండి తీసుకొని వచ్చింది, జొన్న పిండి, రొట్టెలు చేస్తుంది. ఏమైనా వద్దు తీయకు.
రావుతానా?
హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్.
ఇక్కడ జొన్న రొట్టెలు ప్రిపేర్ చేస్తాను. వంట నేనే చేసుకొస్తా అని పప్పు కూడా తీసుకొచ్చింది అన్న. పప్పు అయితే రొట్టెలు అయితే చేస్తాను. మా వాళ్ళు అయితే అటు బయట ఆడుకుంటారు. పప్పు కూడా తీసుకొచ్చింది, నేనేం ప్రిపేర్ చేయలేదన్నమాట. అన్న పప్పు తీసుకొచ్చింది, నేను ఓన్లీ చింతపండు నానబెట్టేసిన. ఇదైతే అంబలి. ఇదైతే నేను చట్నీ చేసిన, ఇడ్లీ చేద్దామని. ఇడ్లీ అయితే పిండి నానబెట్టేసిన, ఇడ్లీ పిండి. ఓన్లీ ఇడ్లీలు మాత్రమే ప్రిపేర్ చేసిన, ఇంకా చేయలేదు, చేసేదే ఉంది. చట్నీ అయితే ప్రిపేర్ చేసి ఉంచిన. పొద్దున్న నుంచి అయితే కరెంట్ వస్తూ పోతూ ఉన్నది. మా తాత అయితే ఇక నర్సరీకి పోయిండు. కృతిక ఎక్కడున్నావు? ఇద్దరికి ఇద్దరు అటు బయట ఆడుకుంటారు అనమాట. ఇది ఇట్రా ఇట్రా ఇట్రా. మా చైతు పాప చూడండి ఏబిసిడీలు రాస్తుంది. వాళ్ళ డాడీకి చెప్పింది, నేను అల్లరి చేయ డాడీ, అసలు నేను రాసుకుంటానే ఉంటా అని చెప్పింది. ఇప్పటివరకు అల్లరి చేసి ఇప్పుడు బుక్ పట్టుకున్నది. ఇదిగోండి కొత్త పెన్ దొరికింది, అందుకోసమే రాస్తాను. ఇగో స్నానం అయితే చెయ్యలేదు.
బుక్ ఇవ్వమంటాను, నేను ఇయ్యలే.
ఇయ్యవా?
నేను ఇయ్య.
ఎందుకు?
ఆమె రాస్తుంది, గీక్తుంది ఈ పైన.
అవునా?
ఏమన్నా
అమ్మమ్మ పిలుస్తాను, ఉరుకుతాంది. అమ్మ అంటే పానం ఉరుకుతాంది. సైకిల్ నడుపుతావు నువ్వు అట్లా? ఇవాడు చూడు, సైకిల్ చూడు. పిండి మా అమ్మ దగ్గర నుంచి పిండి తీసుకొని వస్తే ఇక్కడ రొట్టెలు చేస్తాను దాంతో.
నొత్తులు తెస్తుంది.
దా, ఏం చేస్తున్నావు?
పప్ప తెస్తున్నావు.
పప్ప చేస్తున్నావా? ఎన్ని అయినాయి అమ్మ రొట్టెలు?
మూడు.
మూడు రొట్టెలు అయితే అయినాయి. ఇంకా రొట్టె చేస్తాను. ఎట్లా చేస్తాను చూడండి. మీరు ఎప్పుడైనా చేసి ఉంటే కామెంట్ చేయండి.
పిండి ఎంత పడబోసి కూరగాయలు.
కూరగాయలయ్యా అటు తీసుకెళ్ళి చేస్తాను. ఆమె రొట్టె చేస్తాను చిన్న ఆమె చేత్తోటే తాళ్తాను.
నువ్వు చేయాలని నేర్వాలి.
నాకు వస్తుందా రాదు. ఒకసారి ట్రై చేసినా మానేసిన, నాకైతే చేయరాదు ఇక. మా ఆయన తింటాడు కానీ నాకు చేయరాదు. మా అమ్మ చేసినప్పుడు పంపిస్తుంది. మీ ఇంటికి వచ్చినప్పుడు నేర్పించు నువ్వు. ఇట్లా దాంతో చేయరాదా మరి కర్రతోటి?
దేంతో చేయొద్దు.
అన్నయ్య చేనికి పోయిండా?
పోయింది.
అన్నయ్య అయితే చేనుకు పోయిండట. ఏం చేస్తాడమ్మా చేనులో?
ఏం చేస్తాను? చిక్కుడు పప్పు ఉన్నది, ఏం
కడక్కు చేయి ఒకటి.
ఇంకా సిరిగి దాని మీద వేస్తే
నీళ్ళు రాసి చేతికి ఇట్లా తీసి దాని మీద వేస్తుంది పెనం మీద. ఫస్ట్ మట్టి పెనంలో చేస్తూ ఉండే, ఇప్పుడు అది ఐరన్ పెనం మీద.
మట్టి పెనంలో మస్తు ఉంటుంది మరి,
మా అమ్మ అంటే మట్టి పెనంలోనే మంచి మంచిగా ఉంటుంది అట. కడక్ వస్తాయి కదా, టేస్ట్ ఉంటుంది.
టేస్ట్ ఉంటుంది, వస్తుంది.
ఇప్పుడు అవి దొరకడు కూడా కష్టమే అయిపోయింది ఇక. రేట్లు కూడా బాగున్నాయి దానికి.
వంద రూపాయలు,
వంద రూపాయలు అప్పట్లో యాభై రూపాయలకి వస్తుండే కదా.
వంద వంద.
మాకైతే దడంగా
ఇగో మా తాత జొన్న రొట్టె తింటాను. ఎట్లున్నది?
సూపర్ ఉన్నది.
సూపర్ ఉందట. ఇప్పటి కాలంలో బాగా తింటుండే ఆ ముసలమ్మ.
కాలంలో రోజు జొన్న రొట్టె తినుడే, గట్క జొన్న రొట్టె మస్తు తినుడే.
ఇప్పుడు ముసలమ్మ చేస్తలేదు కదా,
తాలుకు లేదు చేస్తలేదు, తాలుకు వేయగా పప్పు తినుడు మేము, వెల్లిపాయ కారం వేసి.
తాలింపు వేయకుండా పప్పు తినుడట. అయ్యో మా అమ్మ చేసింది ఇక తాతకి అన్నది.
ఏం లేదు, టమాటాలు కూడా చేనులో చేనులో రెండు టమాటాలు వేసుడు, పచ్చిమిరపకాయలు మస్తు నూరి కారం వేసి పప్పు తినుడు అంతే.
ఉరుకుతాంది.
బలం ఉంటుంది అది.
మా అమ్మ అయితే తాతకి ఇచ్చే అన్నది. ఒక రొట్టె తీసుకొని పప్పు ఇచ్చేసిన అనమాట. ఇక తింటాను. ఇక్కడ పని చేసి వచ్చిండు నర్సరీలో. మా ఊర్లో అయితే పల్లీలు వచ్చినాయి మా దగ్గర అయితే. నేనైతే వన్ కేజీ తీసుకోమన్నా మా తాతని, తాతనే చెప్పిండు. అయితే ఇక తీసుకోమనేసరికి తాత వెళ్ళిండు అనమాట. నేనైతే వెళ్ళలేదు, నేను తీసుకొస్తావు నువ్వు రాకని. క్లైమేట్ చల్లగానే ఉంది, వెదర్ అయితే పొద్దుటి నుంచి చేంజ్ కాలేదు. ఇదిగోండి డబ్బు తీయకుండా మర్చిపోయాడు, మళ్ళీ రిటర్న్ వస్తున్నాడు. ఇక పల్లీలు ఎట్లున్నాయో చూద్దాం. వేరుశెనగకాయలు అనమాట, ఉడకబెట్టి తిన్నా. నువ్వు కూడా కొట్టవా?
పాపం పట్టుకుని
తిని చూస్తావా?
తిని చూడాలి మరి ఎట్లా ఉంటాయో.
ఫల్లి బోలే తో ఫల్లి
తిని చూస్తా.
జరా బర్రాగా.
మస్తా
కారింగ్ కొంచెం ఇగో తీసుకో. ఇగో తీసి పడతాయి. పచ్చిగా ఉన్నాయి కదా,
బాగా వచ్చేలేవు, సూపర్.
మంచిగా ఉన్నాయా? మా తాత కొన్ని తెచ్చిండు. యాభై రూపాయలు కేజీ అట. ఆసిఫాబాద్లో అయితే టూ హండ్రెడ్ అట్లా అమ్ముతున్నారు.
నీళ్ళు పోసి అమ్ముతారు.
ఇక్కడ కొంచెం కదా, ఆ రోజు తీసుకుందా.
గిన్నె జోగుతాయా గంగాల?
ఇన్ని జోకాయి ఆసిఫాబాద్లో అయితే తక్కువనే జోకుతాయి. మా అమ్మమ్మ వచ్చి ఉన్నది, మా అమ్మ వాళ్ళ పిన్ని ఇక లోపల మాట్లాడుతున్నారు, మీకు కనబడతలేరు.
సూపర్ ఉన్నాయి.
తిను,
చాలు ఉడకబెట్టి లేకుండా కాలవాలి.
ఉడకబెట్టి తిందు. ఈవినింగ్ అయితే అయిపోయింది. ఇగో మా పిల్లలు అయితే ఎట్లా ఆడుకుంటున్నారు చూస్తున్నారు కదా, మొత్తుకుంటున్నారు. మా ఊర్లో అయితే సారీ ఫంక్షన్ ఉందన్నమాట, అందుకోసమే పోతానే వీళ్ళైతే రెడీ అయినారు. కానీ ఇక నేనైతే వెళ్ళను, మా ఆయన కూడా రాలేదు ఇంకా. చూడండి వీళ్ళు ఎట్లా. మా అమ్మ అయితే బోల్ తోముతుంది. నేను తోముతా అంటే నేను తోముతాను, నువ్వు షాప్లో తోముతావు అన్నది. పొద్దున్న నుంచి క్లైమేట్ అయితే అలానే ఉంది. కృతిక ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఇప్పుడైతే అంత ఏం గిరాకీ లేదన్నమాట. ఒక తాత వచ్చి థమ్స్అప్ తాగుతున్నాడు అంతే.
ఇట్రా ఇట్రా చైతు, కృతిక ఇట్రా. వస్తాను. ఎటు పోతావు? ఫంక్షన్కి పోతావా? తొర్రి పండ్లేదు అంట కళ్ళు పడి. ఫంక్షన్కి పోతావా?
అమ్మమ్మ తీసుకొచ్చాను.
అమ్మమ్మ తీసుకెళ్తా అన్నదా? పోయి ఏం చేస్తావు? నవ్వుతా ఆమె. కోతి వచ్చిందని మొత్తుకుంటుంది అట్టిగానే.
మంకీ
మంకీ వచ్చిందటనా? అట్టిగానే మొత్తుకుంటుంది కదా చెల్లి, అట్టిగానేనా?
కాదు వచ్చింది.
వచ్చిందా? అట్టిగానే మొత్తుకుంటుందేమో అనుకున్నా నేనైతే. ఇగో నేనైతే మామిడికాయలు మా ఆయన వాళ్ళ మామయ్య తీసుకొచ్చిండు కదా, ఇక్కడైతే ఇగో పండ పెట్టిన, పండిన లేదో చూద్దాం ఆగండి.
పండడానికి పండండి, పండ్లు పండని.
పండలే ఇంకా.
పండలేదు, టైం పడుతుంది, రెండు రోజులు అయితే టైం పడుతుంది. ఇగో కొంచెం పచ్చగానే ఉన్నాయి చూడు, కానీ మంచిగా ఉన్నాయి. రసం వెళ్తుందా?
వెళ్తుంది ఒక రెండు రోజులు.
ఇగో ఇది మంచిగా అయింది. ఇగో ఇది చూడు,
అట్లా ఉండాలి.
న్యాచురల్గా పండినాయి అన్నమాట, ఏం పౌడర్ గిౌడర్ వేయకుండా. నాలుగు పెట్టిన
పచ్చికాయలు
పచ్చికాయలు, ఇవి పండలేదు.
అక్కడ ఒకటి ఉన్నది, అది పెట్టు.
ఆ టూ డేస్కి పండుతాయేమో కదా.
పండు
ఇటు ఇవి మళ్ళీ పెడదాం, టూ డేస్కి చూద్దాం.
ఇగో ఇది పోసి
అది మంచిగా అయింది. ఇప్పుడా? ఇప్పుడు తింటుందా?
తిన్నదా? ఏం
ఇప్పుడు తింటే అన్నం తినరు మరి. అద్దు, రేపు తిందాం, మధ్యాహ్నం జ్యూస్ చేద్దామా? నువ్వే కట్ చేసి ఇక ఈయనది కడిగి తెప్పు, పో కడిగి తెప్పు.
తింటుందా?
తిన్ తినవా?
అద్దులే ఉండని. ఏ నాని
ఎందుకు అద్దా?
తిను.
తింటారేమో, తింటా అంటుంది. తింటారా? ఇక తినుపో. మా పాప అయితే ఫంక్షన్కి వెళ్ళి వచ్చింది. భోజనాలు ఎట్లుండే పాప? ఇట్రా ఇట్రా. ఏం పెట్టిండ్రు?
చికెన్
మంచిగా ఉండేనా? అయ్యో మంచిగా లేకుండే అంటాను.
తిన్నావా లేదే?
తిన్నా.
కొంచెం తిన్నదట ఆమె చెప్పింది.
ఏ కూర మంచిగా లేకుండే
ఈమె అంతా తిన్నది. ఇగో ఈమె తీసుకెళ్తే అయిపోతుంది, ఈమె పోదు.
ఇది బారు
నువ్వేం కూర చేస్తాను?
ఏదో చేస్తా ఒకటి.
ఏదో ఒక కూర చేస్తా అంటుంది. వెజిటేబుల్స్ అయితే ఏం లేవు, అందుకే ఇక టమాటా కూరను ఉల్లిగడ్డ కూరను అయితే చేస్తా అన్నది మా అమ్మ అయితే. తింటారా? రేపు తింటారా? మీ ఇష్టం మరి.
రేపు తింటాం.
సరే ఇటే ఇక్కడ పెడతా, మళ్ళీ రేపు మంచిగా అవుతుంది.
ఇంకా పండాలి.
పండుతుంది.
ఇక్కడ గ్రీనే ఉంది.
దా తీసు. ఎందుకు అట్లా చేస్తావు కృతిక? ఇప్పుడు తాగద్దు. అయ్యో అయ్యో.